రేపు 26 పైగా గురువారం చాలా శక్తివంతమైన రోజు. బెల్లంతో ఇలా చేస్తే చాలండి, మీకున్న సమస్యలన్నీ కూడా పోయి మీరు కోటేశ్వరులు అవుతారనమాట. బెల్లంతో మనకి పరిహారాల శాస్త్రం ప్రకారం ఈ విధంగా చేసుకుంటే మన సమస్యలు కష్టాలు అన్నీ కూడా పోయి డబ్బుకు దిగులుండదు అని చెప్పి మన శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి ఎన్నో కష్టాలు పడుతున్నాము, ఎన్నో బాధలని అనుభవిస్తున్నాము, ఈ కష్టాలు తీరే మార్గమే లేదా, ఈ బాధలు పోయే మార్గమే లేదా, ఈ సమస్యల నుంచి బయటపడే దారే లేదా, మా చేతిలో ఇక డబ్బు నిలవదా అని చెప్పి అనుకునేవారు రేపు గురువారం రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం అనేది చేసుకొని చూడండి. మీకున్న సమస్యలు కష్టాలు అన్నీ కూడా పోయి మీరు ఖచ్చితంగా కోటేశ్వరులుగా మారతారు. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. బెల్లం అనేది మనకి పరిహారాల శాస్త్రం ప్రకారం ఏ బెల్లంతో ఏ పరిహారం చేసుకున్నా కూడా మనకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని చెప్పి మన పురాణాలే చెప్తున్నాయన్నమాట. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా కూడా మనకి బ్యాడ్ టైం అనేది నడుస్తూ ఉంటుంది. అంటే మనకి గ్రహాలు అనేవి ఒక్కొక్కసారి అనుకూలించవన్నమాట. ఈ విధంగా గ్రహాలు అనుకూలించినప్పుడు, మనకి జాతక దోషాలు ఉన్నప్పుడు మనం ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. చాలామంది అంటూ ఉంటారు, ఇప్పుడు నీ సుడి బాగోలేదురా, నీకు బ్యాడ్ టైం నడుస్తుందిరా, అందుకే నీ పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పి ఇలా అనుకుంటూ ఉంటాం కదండి. అలాంటి పరిస్థితే మీకు కూడా వచ్చినట్లయితే బెల్లంతో ఈ చిన్న పని చేసుకుంటే చాలండి, మీకున్న ఆ సమస్యలు, మీ జాతక దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఎంత మంచిగా పని మొదలుపెట్టినా కూడా మాకు ఆ పని అనేది ఫెయిల్ అయిపోతుంది, ఎంతో కష్టపడుతున్నాము, ఏ కష్టానికి తగిన ప్రతిఫలం అనేదే మాకు రావడం లేదు అనుకునే వాళ్ళు కూడా బెల్లంతో ఈ పరిహారం అనేది చేసుకుంటే మీకు తిరుగులేని ఫలితాలు అనేవి వస్తాయని చెప్పి గుర్తుంచుకోండి. మనకు బెల్లం అనేది కల్తీ లేనిదనమాట. మనకి బెల్లం పరిహారం అంటే బెల్లంతో ఈ పరిహారం అనేది చేసుకుంటాం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, బెల్లమే కదా, వీరేంటో వీడియోల కోసం చెప్తున్నారు, బెల్లంతో చేస్తే మనకున్న సమస్యలు పోతాయా అని చెప్పి చాలా చిన్నతనంగా చాలా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉంటారు. అలా కాదండి, మీరు ఎన్ని కష్టాలు పడుతున్నారో కదా, ఎన్ని బాధలని అనుభవిస్తున్నారో కదా, మీకు తక్కువ ఖర్చుతో మీ ఇంట్లో ఎప్పుడూ కూడా బెల్లం ఉంటుంది. మీరు తినే అంత బెల్లం ఎంత తింటారో, ఒక చిన్న బెల్లం ముక్క తింటారు. ఆ తినే అంత బెల్లం ముక్కతో ఈ పరిహారం చేసుకుంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు చక్కగా సక్రమంగా జరుగుతాయన్నమాట. మనకి అన్ని ప్రతి వస్తువు కూడా కల్తీతోనే మనకి దొరుకుతూ ఉంది. కానీ మనకు కల్తీ లేకుండా మనం దేవునికి నైవేద్యంగా సమర్పించేది ఏదన్నా ఉంది అంటే కనుక మనకి బెల్లం అని చెప్పి చెప్తూ ఉంటాం అనమాట. అందుకనే మనం పరమాన్నం వండినా కూడా బెల్లం పాయసం, బెల్లం పరమాన్నం ఇవన్నీ కూడా మనం చేసుకొని భగవంతుడికి నైవేద్యంగా సమర్పించుకుంటూ ఉంటాము. బెల్లానికి అంతటి శక్తి అనేది ఉంటుందన్నమాట. కాబట్టి బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకొని చూడండి. అయితే ఈ పరిహారం ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. గురువారం రోజు అంటే రేపటి రోజున ఉదయాన్నే చక్కగా నిద్రలేగవండి. సూర్యోదయానికి ముందే నిద్రలేగవండి. నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. కుదిరితే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకొని ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితో స్నానం చేయండి. ఆ విధంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితో స్నానం చేయడం వల్ల మీ మీద ఏర్పడిన నరఘోష, ఏదన్నా చీడ పీడ కర్మలు, దుష్టశక్తులు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఏదన్నా వెంటాడి వేధిస్తున్నా కూడా అవన్నీ కూడా పోయి మీ మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ప్రతిరోజు కూడా స్నానం చేసే నీటిలో రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేస్తే మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఇక తరువాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. ఈ విధంగా ఇల్లు శుభ్రం చేసుకునే నీటిలో కూడా మీరు రాళ్ల ఉప్పును కొంచెం పసుపును వేసుకొని కనుక మీరు ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా పోతాయన్నమాట. మనకి ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒక కలహాలు, ఏదో ఒక దిగులు, ఏదో ఒక భయము, ఏదో ఒక ఆందోళన, చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, నిద్రలో అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఒకవేళ నిద్ర పట్టినా నిద్రలో దడుచుకొని ఉలిక్కి పడి లేవడం, పీడకలలు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి గ్రహ దోషాలు, జాతక దోషాలు, మనల్ని ఏవో పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా మన వెంట పడటం చేత మనకి ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయన్నమాట. ఆ నకారాత్మక శక్తులను మనం చాలా తేలికగా తొలగించుకోవడం కోసం బెల్లంతో ఈ చిన్న పరిహారం అనేది చేయండి. ఏం లేదండి, చక్కగా మీరు దీపారాధన కూడా చేసుకోండి. ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్న తర్వాత ఒక మందారాకును తీసుకోండి. మందారాకును తీసుకొని ఒక చిన్న బెల్లం ముక్క, ఇందాక నేను చెప్పినట్లుగా మీరు తినే అంత బెల్లం ముక్క నా మందారాకు మీద పెట్టండి. ఒక 5 యాలకులను తీసుకోండి. ఆ 5 యాలకులను కూడా మందారాకు మీద పెట్టండి. ఒకవేళ మీకు దగ్గరలో కానీ మీకు అందుబాటులో కానీ మందారాకు లేకపోయింది అనుకోండి, తమలపాకులో పెట్టండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు సంకల్పం చెప్పుకొని ఏదైనా ఒక చెట్టు మొదట్లో దీన్ని వదిలిపెట్టేసి వచ్చేసేయండి. దీన్ని వదిలిపెట్టేసి వచ్చి చాలామంది అనుకుంటూ ఉంటారు, ఇది చిన్నదే కదా, ఇది చేస్తేనే కష్టాలు పోతాయా, బాధలు పోతాయని చెప్పి. అవునండి, మీకు కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, సమస్యలు పోతాయి, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అప్పుల సమస్యలు కూడా తీరిపోతాయి. మీ మీద ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీ మీద ఉన్న జాతక దోషాలు, మిమ్మల్ని పట్టి పీడిస్తున్న గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా ఒక చెట్టు మొదట్లో, వేప చెట్టు మొదట్లో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ, ఏదన్నా అంటే ఏదైనా మీకు చెట్టు ఎక్కడైతే మీకు కనిపిస్తుందో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టు మొదట్లో ఇది వదిలేసి వచ్చేసేయండి. దీన్ని బెల్లాన్ని చీమలు తింటాయన్నమాట. యాలుకని కూడా ఏవో ఒక చిన్న చిన్న జీవులు అనేవి తింటూ ఉంటాయన్నమాట. ఇవి ఆ విధంగా ఆరగించడం వల్ల మీకున్న జాతక దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి గుర్తుంచుకోండి. లేకపోతే ఇంకొక చిన్న పరిహారం చెప్తాను, జాగ్రత్తగా వినండి. బెల్లాన్ని మీరు దీపారాధన చేసే ముందు మీరు తినే అంత బెల్లాన్ని తీసుకొని ఆ బెల్లం మీద 3 చుక్కలు ఆవు నేతిని వేసి అది నైవేద్యంగా పెట్టి భగవంతునికి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించే ముందు మీ మనసులో సంకల్పం ఏదైతే ఉందో, అంటే మీరు ఏ కష్టం పోవాలి అనుకుంటున్నారు, ఏ విధంగా డబ్బు రావాలి అనుకుంటున్నారు, ఏ విధంగా మీ వృత్తిలో కలిసి రావాలి అనుకుంటున్నారు, అసలు మీ కోరిక ఏంటి, ఆ కోరికను చెప్పుకోండి. మీకు డబ్బుకు సంబంధించిందైనా కానీ, లేదా బాగా డబ్బు సంపాదిస్తున్నా ఆ డబ్బు మాకు నిలవట్లేదు అని చెప్పి ఆ డబ్బు మాకు నిలవాలి అని చెప్పి అనుకున్నా కానీ, భార్యాభర్తల మధ్య మంచిగా అనుకూలత ఉండాలి అనుకున్నా కానీ, ఇలా ఏదైతే అది సంకల్పం చెప్పుకొని మీరు ఆ బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఈ విధంగా చేసినా కూడా మీకు చక్కటి పరిహారం అంటే చక్కటి పరిష్కారం అనేది మీ సమస్యలకు దొరుకుతుందన్నమాట. చాలామంది ఇళ్లల్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి వచ్చి మీ ఇద్దరి మధ్య ఆ గొడవలు ఏర్పడటానికి ఆ మూడో వ్యక్తి కారణమవుతూ ఉంటుందన్నమాట. ఎంత పని చేసి వచ్చినా కూడా ఇంట్లో ప్రశాంతంగా పడుకోవటానికి ఉండదు, కూర్చోటానికి ఉండదు, అన్నం తినటానికి ఉండదు. ఏదో ఒక నలత మనసులో ఏదో ఒకటి కదిలించేస్తూ ఉంటుందన్నమాట. మనసుకు అలజడి గురి చేస్తూ ఉంటుందన్నమాట. మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఇలా డబ్బుకు సంబంధించి ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా ఆ డబ్బు మాకు చేతిలో నిలవడం లేదు, సంపాదించిన డబ్బంతా కూడా ఎలా వస్తుందో అలా వెళ్ళిపోతుంది అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు కూడా ఈ పరిహారం చేసుకుని చూడండి. ఇలా మీకు ఏ సమస్యలున్నా కానివ్వండి, గ్రహదోషాలు, జాతక దోషాలు ఉంటే మనిషి అతలాకుతలం అయిపోతూ ఉంటారు. వారికి బెల్లంతో చేసుకునే పరిహారాలు, యాలకులతో చేసుకునే పరిహారం, నేను మొదట చెప్పిన పరిహారం అయితే 100కు 100% ఫలితాన్ని ఇస్తుందండి. తరువాత చెప్పిన పరిహారం అయితే మాత్రం మీకు ఒక 70% ఫలితాన్ని ఇస్తుంది. మీకు కుదిరితే కనుక రేపు గురువారం రోజు ఇవాళ నైటే శనగలను నానపెట్టుకోండి. బెల్ల అంటే శనగల్ని నానపెట్టుకొని ఆ నానిన శనగలు 8 గంటలు నానాలు గుర్తుంచుకోండి. ఆ విధంగా నానిన శనగలతో పాటు బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, అప్పుల సమస్యలు ఇవన్నీ కూడా తీరిపోతాయి. మీరు సంపాదించిన డబ్బు మీ చేతిలోనే నిలుస్తుందన్నమాట. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పనులు అనుకున్నా కూడా ఆ పనులన్నీ కూడా సక్రమంగా సవ్యంగా జరుగుతాయన్నమాట. ఈ విధంగా ఏదో ఒకటి, ఇప్పుడు 3 చెప్పాను, 3 పరిహారాలలో ఏదో ఒకటి చేసుకుని చూడండి. బెల్లం శనగలు కలిపి ఆవుకు పెట్టడం కానీ, మందారాకు మీద బెల్లం యాలకులు కలిపి చెట్టు మొదట్లో వదిలేసి రావడం కానీ, బెల్లం మీద నేతి చుక్కలు వేసుకొని ఆవు నేతి చుక్కలు వేసుకొని అది ప్రసాదంగా స్వీకరించడం కానీ, ఇలా ఏదో ఒకటి చేసుకొని చూడండి. మీకున్న సమస్యలన్నీ కూడా పోతాయి. మనిషి జన్మెత్తిన తర్వాత ప్రశాంతంగా బతకాలి, సంతోషంగా బతకాలి, కష్టాలు ఉండకూడదు, సుఖాలు ఉండాలి, నష్టాలు ఉండకూడదు, దుఃఖాలు ఉండకూడదు, మేము ఎప్పుడూ కూడా ఆనందంగా జీవించాలి అని చెప్పి ప్రతి మనిషి కూడా కోరుకుంటూ ఉంటాడు. కానీ ఆ కోరికలన్నీ కూడా తీరకుండా అంటే ఏవో నెగిటివ్ శక్తులు, ఏవో నకారాత్మక శక్తులు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. వాటన్నింటి నుంచి బయటపడి మనిషి ఆనందంగా ఉండాలి అన్నా కానీ, పిల్లలు చెప్పిన మాట వినాలి అనుకుంటే పిల్లలకు కూడా ఆవు నేతిని వేసి 3 చుక్కలు దాన్ని ప్రసాదంగా పెట్టి భగవంతునికి ముందు, తర్వాత మీరు పిల్లలకి నైవేద్యంగా దాన్ని తినిపించండి. దానివల్ల కూడా పిల్లలు చక్కగా చెప్పిన మాట వినడం, మంచి బుద్ధితో పెరగడం, చక్కగా చదువులు అబ్బటం ఇవన్నీ కూడా జరుగుతాయన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పరిహారాలలో మొదటిది బాగా సిద్ధిస్తుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, 100కి 100% మొదటి పరిహారం సిద్ధిస్తుంది. రెండవ పరిహారం 70% సిద్ధిస్తుంది. మూడో పరిహారం కూడా 100కి 100% సిద్ధిస్తుంది. మీకున్న ఎటువంటి సమస్యలున్నా కానీ, అవి ఏవైనా ఇంటికి సంబంధించివైనా బయటికి సంబంధించినవైనా కానీ, అప్పుల సమస్యలైనా కానీ, ఏవైనా కానీ అవన్నీ కూడా పూర్తిగా తీరిపోయి కష్టాలన్నీ పోయి కోటేశ్వరులుగా మారడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది చేసుకొని చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.